శ్రీరామకృష్ణ కథామృతము. శ్రీరామకృష్ణులు. ఉదయము 8 గంటలు అయ్యెను. ముఖర్జీ సోదరులు హరిపదుడు, తులసీరాం మున్నగు భక్తులు వచ్చి శ్రీరామకృష్ణులకు నమస్కరించిరి. బాబూరామునకు జ్వరం వచ్చినందున రాలేకపోయెను. శ్రీరామకృష్ణులు: చిన్న నరేంద్రుడు రాలేదే? నేను వెళ్ళిపోతినని తలచెను కాబోలు ముఖర్జీతో. బాల్యం నుండి భక్తి మెండు. బడి నుండి తిరిగి రాగానే భగవంతునికై ఆరాటపడుచు విలపించును. ఎంత పుణ్యం చేసుకొనెనో! లేకున్న ఇట్టి భక్తి అలవడునా? నేనన్నా ఎంత ఇష్టము. ఆ దినమున నవగోపాల్ గారింట్లో పాట కచేరీలు జరుగుచుండగా వచ్చెనట. ఆయనెక్కడను కూర్చొనిన వారందరినీ త్రొక్కుకొనుచు మీ వద్దకు వచ్చెనండి అని గిరీశుడు నాతో చెప్పెను. ఇంట్లోని వారి బెదిరింపులకు భయపడడు. దక్షిణేశ్వరం వచ్చి 3 రోజుల పాటు నాతోనే యుండును. ముఖర్జీ: హరి స్వామి తురీయానంద, నిన్న మీరు చెప్పిన విషయములు విని ఎచ్చరనొంది ఆశ్చర్యం అన్నట్టు కొంచెం డిఫరెంట్ ఉంది. ఆశ్చర్యం నొంది మీరు సామాన్యులు కారు. ఇటువంటి విషయములు సాంఖ్యము, వేదాంతము, పతంజలి యోగమందే కాననగుననెను. శ్రీరామకృష్ణులు: నేను సాంఖ్యము, వేదాంతం చదవలేదే. పరిపూర్ణ జ్ఞానము, నిశ్చల భక్తియు ఒక్కటే సుమా. నేతి నేతి అను వాదములు సమసిపోయిన పిదపనే బ్రహ్మజ్ఞానము లభించును. అప్పుడు నేతి నేతి అని వదిలిపెట్టినది కూడా సత్యమని గ్రహింతును. ఒక్కొక్క మెట్టు విడిచి డాబా పైకి చేరుదుము. అప్పుడే మెట్లు, డాబా కూడా ఒక్కటే వస్తువుతో తయారు చేసినరని తెలుసుకుందుము. ఇది హెచ్చు అని తెలిసిన వానికి అది తగ్గు అని కూడా తెలియును. ప్రహ్లాదునకు తత్వజ్ఞానము కలిగినప్పుడు సోహం అనెను. దేహబుద్ధి కలిగినప్పుడు దాసోహం అనెను. హనుమంతుడు కూడా ఒక్కొక్కప్పుడు సోహం అని, మరొకప్పుడు దాసోహమని, వేరొకప్పుడు త్వదంశకః నీ సంశయమును, నీ అంశను అని భావించెను. భక్తి ఎలా? భక్తి లేనిచో మానవునకు ఆధారం ఏది? అతని దినములు ఎట్లు గడుచును? అవును, అహము పూర్తిగా నశించదు కదా. ఈ నేను అను ఘటమున్నంత వరకు సోహం భావం కుదరదు. సమాధి స్థితి చెందిన పిదపనే అహంభావం పూర్తిగా నశించును. అప్పుడు నేను, నువ్వు అను భేదబుద్ధి యుండదు. రామప్రసాదుడిట్లు పాడెను: అమ్మా! నేను నీవు నొకటైన పిదప నీవు మంచిదానవో నేను మంచివాడనో తెలియునులే. అహం ఉన్నంతవరకు భక్తిభావముండవలెను. నేను భగవంతుడను భావము ప్రమాదకరము. హే జీవా! భక్తవన్న చ కృష్ణవత్. నీ భక్తునివలె కృష్ణునివలె కాదు. కాని భగవంతుడే నిన్ను చేరదీసినచో నది వేరే విషయము. ఇంటి యజమాని సేవకునితో రా, నా ప్రక్కన కూర్చో, నీవు నావంటి వాడవే కదా అని ప్రేమతో కూర్చుండబెట్టుకున్నట్లు కెరటములు నది నుండి లేచుచు కాని నది కెరటముల నుండి లేవదు కదా. శివుడు రెండు స్థితులలో నుండును. ఆత్మారాముడై అద్వైత భావంతో సోహం భావంతో సమాధి స్థితిలో నుండును. మరొకప్పుడు ద్వైతభావంతో రామమంత్రం జపించుచు నృత్యం చేయును. నీవు కూర్చొనియున్నను, తిరుగును, పనిచేయుచున్నను ఒకే వ్యక్తివి కదా. చరాచరములకు భేదము లేదు. జ్ఞానము భక్తి ఒకటే. ద్రవరూపంలో నీవు యున్నదానినే ఘనరూపంలో మంచుగడ్డ అందురు. సమాధి స్థితిలో రెండు విధములు. మొదటిది స్థిర సమాధి లేక నిర్వికల్ప సమాధి. రెండవది భావ సమాధి. జ్ఞాన మార్గము నవలంబించి అహం పూర్తిగా నశించిన పిదపనే నిర్వికల్ప సమాధి కలుగును. భక్తి మార్గము నవలంబించిన భావ సమాధి కలుగును. భావ సమాధిలో భక్తి లీలాస్వాదనము చేయవలెనన్న కోరిక యుండును. కాని కామినీ కాంచనములపై నాకాంక్ష గలవారికి ఈ సమాధి కలుగదు సుమా! కేదారుని కామకాంచన కాంక్ష వదలమని పలుమార్లు హెచ్చరించితిని. ఏమి చేయను? వాని వక్షస్థలముపై చేతిలో నిమిరి శక్తిపాతమును చైతన్యము కలుగజేతుననుకొంటిని. కాని చేయజాలక పోతిని. దుర్గంధంతో నిండిన గదిలోనికి పోలేనట్లు అతడు కామకాంచనములో మునిగియున్నాడు. ఆ బాలురకు కామకాంచనములంటలేదు. అందుకే నేను వీరి నింతగా ప్రేమింతును. ధనికులింటి బాలుని, అందమైన బాలుని నేను ప్రేమింతునని హజ్రా నాతో ననెను. అట్లైన నరేంద్రుని, హరీషుని, లాటూను నేనెందులకు ప్రేమింతును? అన్నంలోకి ఉప్పు కొనుక్కునే డబ్బు కూడా నరేంద్రుని వద్ద లేదు. ఆ బాలుని పరిశుద్ధాత్ములు. వారికి విషయవాంఛలు లేశమైనను లేవు. వీరిలో కొందరు నిత్యశుద్ధులు. పుట్టుకతోనే భగవద్భక్తి యలవడినది. తోట నూర్చుచుండగా కొళాయి కనబడినట్లు ఆ తోటలో ముందుగనే అది అమర్చబడి యుండును. మన శ్రమలోనే కొళాయి తెరవగా నీళ్లు ప్రవహించును.
బలరాముడు: స్వామీ, ఈ సంసారమనిత్యము, మాయయన్న జ్ఞానము పూర్ణునకింత లేప్రాయములోనే ఎట్లు కలిగెను? శ్రీరామకృష్ణులు: పూర్వజన్మ సుకృతము, ముందు జన్మలలో చేసిన సాధన ఫలము. శరీరమునకు చిన్న పెద్ద భేదముండును. కాని ఆత్మకు అవేమియు ఉండవు. ఈ బాలభక్తులెవరో ఎరుగుదువా? కొన్ని మొక్కలకు ముందు పిందెయుండి వాటి మీద పువ్వుండును. అట్లే వీరికి ముందు భగవద్దర్శనము, అటుపై నామగుణ శ్రవణము, చివరికి వీరు భగవంతునిలో ఐక్యమొందుదురు. నిరంజనుని చూడు, వానికెట్టి జంజాటములు లేవు. ఎప్పుడు పిలుపువచ్చినా అప్పుడు పోగలడు. కాని తన తల్లిని పోషించును. కన్నతల్లిని చూచుకొనవలెను. నేను కూడా తల్లిని గంధపుష్పములతో పూజించితిని. జగజ్జననియే కన్నతల్లి రూపంలో నుండును. అందులకే కదా తల్లిదండ్రులు గతించినప్పుడు వైకుంఠ సమారాధన చేయుట, అనగా వారిని జగన్మాత లోకపిత రూపంలో పూజించుట. నీ శరీరమును పోషించుకొనుచున్నంతకాలము కన్నతల్లిని కూడా పోషించవలసినదే. అందుకే హజ్రాతో నీకు జలుబు చేసిన కషాయము త్రాగుదువే, నీ తల్లి విషయము బొత్తిగా పట్టించుకొనవేల అంటిని. దేహధ్యాసయే లేనప్పుడు అది వేరు విషయము. అట్టితర భగవంతుడే వాని భారము వహించును. మైనరు పిల్లలకు ఏర్పరచినట్లు చైతన్యదేవులకిట్టి స్థితిని కలిగెను. మాస్టారు గంగాస్నానం చేయుటకు వెళ్ళెను. శ్రీరామకృష్ణులు బలరామునింట ఈ చిన్న గదిలోనే కూర్చొనియుండిరి. మహేంద్ర ముఖర్జీ, బలరాముడు, తులసీహరి వధుడు, గిరీషు మున్నగు భక్తులుండిరి. మాస్టారు స్నానం చేసి వచ్చి శ్రీరామకృష్ణులకు నమస్కరించి ప్రక్కనే కూర్చొనెను. శ్రీరామకృష్ణులు తమకు కలిగిన దివ్యానుభూతులు వివరించుచుండిరి. శ్రీరామకృష్ణులు: ఒకనాడు తోతాపురి, హలధార్ లిద్దరూ ఆధ్యాత్మిక రామాయణము వల్లించుచుండిరి. నాకు హఠాత్తుగా నొక దివ్యదర్శనం కలిగెను. ప్రవహించుచున్న నొక నది కిరువైపులా దట్టమైన అరణ్యము, చెట్లు, లేచిగుళ్ళతో నిండియుండెను. రామలక్ష్మణులు చెడ్డీలు వేసుకుని వెళ్ళుచుండిరి. ఇంకొక రోజు బంగళా ఎదురుగా అర్జునుని రథమును, పార్థసారథియైన కృష్ణపరమాత్మను దర్శించితిని. ఈ దివ్యదర్శనము నేటికిని కండ్ల ఎదుట మెదులుచున్నది. మరొకమారు కామర్పకూరులో సంకీర్తన వినుచుండగా కృష్ణ చైతన్యులు నా ఎదుట నిలిచియుండిరని గాంచితిని.
ఆ రోజులలో నేనెన్ని దేవతారూపములు దర్శించితిని? ఏమని వర్ణింపను? నేనెప్పుడూ అతిసార విరేచనములతో బాధపడేవాడిని. రాత్రింబవళ్ళు దివ్యదర్శనములే. విసిగి వేసారిపోయేవాడను. ఇక వద్దురా నాయనా అని మొరపెట్టుకునేవాడను. నాలో నుండి ఒక వ్యక్తి బయల్వెడలి నా వెనువెంటనే తిరిగేవాడు. అవధూత పసిబాలుని స్వభావము వానిలో వేళాకోళం చేసేవాడను. వానితో రాత్రింబవళ్ళు భావావేశంలో నుండెడివాడను. అటుపై మరలా విరేచనములు. అందరు నవ్వుదురు. గిరీశుడు నవ్వుచు, మీ జాతకం ఎట్లుండునా అని యోచించుచున్నాను. శ్రీరామకృష్ణులు: శుద్ధ విదియనాడు నా పుట్టుక. రవిచంద్ర బుధులు ఉచ్చస్థానములో నుండిరి. వేరే విషయములేవీ తెలియవు. గిరీశుడు: మీది కుంభరాశి. రాముడు, కృష్ణుడు కర్కాటకం, వృషభం రాశులలో పుట్టిరి. చైతన్యులు సింహరాశిలో పుట్టిరి. శ్రీరామకృష్ణులు: నాకు రెండు కోరికలుండెడివి. నేను భక్తులకు రాజునై యుండవలెననియు, రాతిగుండె సన్యాసిని కాకూడదనియు. గిరీశుడు నవ్వుచు, మీకు సాధనానుష్ఠానములేలా? శ్రీరామకృష్ణులు: శివుని బొందుటకు పార్వతియే తపస్సు చేసెను. పంచతపాది సాధనలు ఆచరించెను. కృష్ణుడు కూడా రాధా యంత్రమునుపాసించెను. నేను బిల్వవృక్షము క్రింద పెక్కు తాంత్రిక సాధనలు సల్పితిని. వాటికి కావలసిన సామగ్రినంతయు భైరవి బ్రాహ్మణి చేకూర్చినది. నేను మాత్రము గర్వపడినను మర్నాడే సుస్థి చేసెడిది. కనివిని ఎరుగని ఒక భాగవత లీలలను భక్తులు నిశ్చేష్టులై వినుచుండిరి. శ్రీరామకృష్ణుల నోటి నుండ వెలువడు ఈ దివ్య దర్శనానుభూతులను గంగా ప్రవాహంలా భక్తులు మునకలు వేసిరి. చీమ చిటుక్కుమన్నను వినబడనట్టి నిశ్శబ్దం. తులసి: మాస్టారుగారెప్పుడూ నవ్వరు. శ్రీరామకృష్ణులు: బయటకు తొణకడు. అంతలోన నిముడ్చుకొనును. పాల్గొన్నది బయటకు కానరాదు. ఇసుక త్రవ్వినచో నీరగుపడును. మాస్టారుతో: నువ్వు రోజూ నాలుక గీచుకొనవా? రోజూ గీచుకొనవలెను. బలరాముడు: మీ గురించి మాస్టారు పూర్ణునికి చెప్పెను. శ్రీరామకృష్ణులు: లోగడ నాకు కలిగిన అనుభూతుల గురించి చెప్పియుండవచ్చును. బలరాముడు: పూర్ణుడు స్వతఃసిద్ధముగా జ్ఞానియైనచో ఇక నా సహాయమెందుకు? శ్రీరామకృష్ణులు: మాస్టారు నిమిత్తమాత్రుడు. 9 గంటలాయెను. శ్రీరామకృష్ణులు దక్షిణేశ్వరము పోవుటకై ఏర్పాట్లు జరుగుచుండెను. అన్నపూర్ణ ఘట్టము బాగ్బజారు నుండి పడవ నేర్పాటు చేసిరి. భక్తులందరూ నమస్కరించి సెలవు గైకొనిరి. శ్రీరామకృష్ణులతో పాటు ఇద్దరు భక్తులు, గోపాలుని తల్లి కూడా పడవ నెక్కిరి. ఆమె పగలు దక్షిణేశ్వరములో విశ్రాంతి తీసుకొని రాత్రికి కామర్హాటికి నడిచిపోవును. దక్షిణేశ్వరంలో శ్రీరామకృష్ణుల గదిలోని మడత మంచము విరిగినందున మరమ్మత్తుకు కలకత్తా పంపిరి. దానిని కూడా పడవలో నెక్కించిరి. ఈ మంచముపై రాఖాలు పడుకొనును. పిదప దక్షిణేశ్వరమునకు పయనించెను. నేడు ప్రయాణమునకు మంచి రోజు కాదు కనుక శ్రీరామకృష్ణులు శనివారము నాడు బలరామునింటికి తిరిగి వచ్చెదరు. జై శ్రీరామకృష్ణ.